హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? భోజనం అయిందా ఫ్రెండ్స్? నేనైతే ఇవాళ ఒక స్వీట్ తయారు చేస్తున్నాను. మా ఆవు ఈరోజు ఈనిందనమాట. ఊర్లో నుంచి 2 లీటర్స్ పాలు తీసుకొచ్చాడు. మా చిన్నోనికైతే చాలా ఇష్టం అనమాట. ఇలాంటి స్వీట్స్ ఏదైనా కానీ తింటాడు. సో ఇదైతే ఇంకా ఎక్కువగా తింటాడు. తనకైతే ఇట్లా పాయసం తర చేయడం ఇష్టం ఉండదు. సో బిళ్ళలు కోయాలన్నమాట, స్వీట్ టైపు. అందుకనేసి నేను కొద్దిగా రవ్వ ఎక్కువ వేసేసి బెల్లం, రవ్వ, ఇలాచీ పౌడర్ అండ్ షుగర్, అంతేనండి. అంటే షుగర్ ఎందుకంటే కొంచెం తక్కువ స్వీట్ ఉంటే కన్నా సరిపోతుంది అనేసి లైట్గా వేస్తాను అనమాట. ఇంకా లాస్ట్లో ఫైనల్ టచ్ గీ, నెయ్యి వేస్తాను. అదైతే ఇట్లా వేస్తే తినడు వాడు. ఇంకా ప్లేట్లోకి అంతా నెయ్యి రాసేసి ప్లేట్లోకి పోసి బిళ్ళలు మాదిరి కోసిస్తే తింటాడు. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ స్వీట్ ఇదేనండి. ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి? జున్ను అంటే అందరూ తింటారు. మా సైడ్ అయితే దీన్ని జున్ను అంటారు. మీ సైడ్ అయితే ఇంకా ఎవరెవరి సైడ్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కో తర అంటారు. ఒకరు గిన్ను అంటారు, మేమైతే జున్ను అంటాం. జున్ను జున్ను అయితే చేశాను. ఎవరికైతే మా చిన్నోడు చూడు వీడియోకి వస్తున్నానని చెప్పేసి షర్ట్ పైన వేసుకొనేసి వీడియోలో కనిపించకూడదు అనేసి వచ్చి వచ్చి ఒక్కొక్క స్పూన్ తీసుకొని తినేస్తా ఉన్నాడు. వానికి చాలా ఇష్టం అనమాట. నేనైతే నవ్వుతున్నాను. మా పాప అయితే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ చేస్తూ అంటాడని తీస్తుంది.
అంతా కనిపిస్తుంది.
ఇంకా వాడైతే అస్సలు మొహం చూపించట్లేదు. రే రే రారా అంటున్నా కానీ రావట్లేదు. ఇంకా సరే అనేసి లాస్ట్కి ఇంకా లోపల నుంచి మా ఆయన వచ్చారు.
అయ్యయ్యో,
ఓ అనేసి నేను అయితే ఆఫ్ చేశాను.
టేస్ట్ బాగుంది.
ఇంకా ఇది లాస్ట్ ఫైనల్ టచ్ అండి.
తీసుకోమా.
ప్లేట్లోకి వేసేసాను. అది బిల్లు కోసిద్దా తినైతే తినడం ప్రారంభించేసాడు ఆల్రెడీ. కప్పులోకి వేసుకొని తింటున్నాడు అనమాట.
అప్పు రివ్యూ
ఎలా ఉందిరా అంటే అసలు బాగాలేదు
బాగలేదు.
నిజంగా
అంటున్నాడు. తినడం మాత్రం ఆపట్లేదు.
నిజం చెప్పు.
వానికైతే చాలా ఇష్టం అనమాట.
మరి అందుకేనా తింటాను బాగాలేదని.
ఏది చేసినా మన ఇంట్లో స్వీట్ అయితే ఫస్ట్ నెంబర్ 1 ఉంటాడు. ఇంకా ఇలా చేశాను. ఇది చల్లారినాక బిళ్ళలు కోసేసి ఇంకా బాక్స్లో పెట్టుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక 2-3 డేస్ తింటాడు. నాకు పెట్టరా అంటుంటే చూడండి పెట్టకుండా లాస్ట్లో ఒక స్పూన్ పెట్టాడులేండి, కానీ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. నేను నా వంటకు నేనే రివ్యూ ఇస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.